హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక, ఒక్క ఐదు రూపాయల నోటుతో ధన ప్రవాహం స్టార్ట్. ఆపటం మీ తరం అస్సలు కూడా కాదండి. ఇప్పుడే ట్రై చెయ్యండి. ఇది మీకు యూనివర్స్ పంపినటువంటి ఒక సందేశం అని అర్థం చేసుకుని ప్లీజ్ don't miss అండి. ఇది ఏ కారణం లేకుండా యాదృశ్చికంగా అయితే ఈ వీడియో మీ కంట పడలేదు. మీకు డబ్బు ఎంత అవసరమో, మీరు డబ్బుని ఎంతగా కోరుకుంటున్నారో యూనివర్స్ ప్రతిదీ కూడా మిమ్మల్ని చూస్తోంది, గమనిస్తోంది. కాబట్టి మీరు మనసు పెట్టి కోరుకుంటే ఇవ్వాలని తహతహలాడుతోంది. అలా యూనివర్స్ తహతహలాడుతున్నప్పుడు మీరు ఈ ఒక్క ఐదు రూపాయల నోటుతో ఈ విధంగా చేశారు అంటే మీకు ధన ప్రవాహం మొదలైపోతుంది. యూనివర్స్ అలాంటి అవకాశాలను మీకు కల్పిస్తుంది. మనకు డబ్బు సంపాదించడం చాలా కష్టం అని అనుకుంటామండి. చాలా సింపుల్ అండి. ఎలా ఆ టెక్నిక్ తెలిసినప్పుడు మాత్రమే ఒక్క ఐదు రూపాయల నోటుతో ధన ప్రవాహాన్ని మనం ఆకర్షించవచ్చు అంటే నమ్మగలుగుతారా? ఎస్, నమ్మే తీరాలండి. ఎందుకంటే ఇక్కడ కష్టంతో పని చేసే వాళ్ళకంటే తెలివితో పని చేసే వాళ్ళకే సక్సెస్ ఎక్కువ ఉంటుంది. మరి కష్టంతోనే అన్నీ సంపాదించాలనుకుంటే ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా కూలి పని చేసుకునే వాళ్ళు ఎంత కష్టపడతారండి? వాళ్ళకి ఎందుకు సక్సెస్ రాలేదు? వాళ్ళ రెక్కల కష్టాన్ని మాత్రమే నమ్ముకుంటున్నారు. వాళ్ళ బుర్రని వాడట్లేదు, తెలివితేటల్ని వాడట్లేదు, టెక్నిక్స్ని వాడట్లేదు. అవి ఉపయోగిస్తే వాళ్ళు ప్రపంచంలో నెంబర్ వన్ మిలీనియర్లుగా నిలుస్తారు. ఇప్పుడు డబ్బున్న వాళ్ళంతా కూడా హాయిగా సూటు బూటు వేసుకుని ఏసీలో కూర్చొని వాళ్ళు ఎక్కువగా కష్టపడరు కూడా, మైండ్తో పని చేస్తారు. ఆ మైండ్తో పని చేసినప్పుడు వాళ్ళు ఏ స్థాయికి వెళ్ళాలనుకుంటారో ఆ స్థాయికి వెళ్తారు. అలాంటిదే ఇది కూడా. మనం ఎక్కువ కష్టపడకుండా కొన్ని కొన్ని టెక్నిక్స్ వాడాము అంటే డబ్బు ఈజీగా మన దగ్గరికి అట్రాక్ట్ అవుతుంది. ఇప్పుడు చాలా మంది మేము డబ్బుని అట్రాక్ట్ చేసుకోలేకపోతున్నాం, కావాల్సిన డబ్బుని సంపాదించలేకపోతున్నాం, ఫ్యూచర్ ప్లానింగ్స్ కోసం డబ్బు సంపాదించలేకపోతున్నాం, సేవ్ చేసుకోలేకపోతున్నాం. పిల్లల చదువుల కోసమో, పిల్లల కోసమా, లేదా ఉద్యోగాల కోసమా, ఏదైనా అవనివ్వండి, ఒక ఇల్లు కట్టటమా, ఒక ల్యాండ్ కొనటమా, ప్రాపర్టీ కొనటమా, దేనికోసమో డబ్బు మాత్రం మేము పొదుపు చేయలేకపోతున్నాం, సేవింగ్ చేసుకోలేకపోతున్నాం అనేవాళ్ళు. ఒకవేళ డబ్బు వచ్చినా కూడా మంచినీళ్ళలా ఖర్చు అయిపోతుందండి. రిపీటెడ్గా అనవసరపు ఖర్చులు. ఈ ఖర్చుల్ని ఎలా తగ్గించాలో తెలియట్లేదు. పర్సు ఎలా ఓపెన్ చేస్తే అందులో ఏమీ ఉండట్లేదు. నిజానికి ఆ పర్సును చూస్తే గుండె తరుక్కుపోతుంది. బ్యాంకు బ్యాలెన్స్ కూడా అంతేనండి, అక్కడ కూడా డబ్బు అన్నది ఆగట్లేదు, బీరువాలో కూడా ఉండట్లేదు. వచ్చిన డబ్బు వచ్చినట్లు అయిపోతుంది. రిపీటెడ్గా ఇదే జరుగుతుంది. సరే, ఈ రోజు ఏదో ఒక అనవసరపు ఖర్చు వచ్చిందిలే, రేపు సర్దుకుంటుందిలే అని అనుకుంటే లేదు, రిపీటెడ్గా ప్రతిరోజు ఇలానే అవుతోంది. మా దగ్గర డబ్బు నిలబడట్లేదు. మేము ఎక్కడ డబ్బు ఇచ్చామో స్టక్ అయిపోయింది, మా డబ్బు రాకు మాకు రావట్లేదు, మాకు రావాల్సిన డబ్బు మాకు రావట్లేదు, ఇవ్వాల్సిన డబ్బు మాకు ఇవ్వట్లేదు.
మేము సంపాదించాలనుకున్న గురి పెట్టుకున్న డబ్బును సంపాదించలేకపోతున్నాం, వచ్చిన డబ్బును నిలబెట్టుకోలేకపోతున్నాం, మేము ఏం చెయ్యాలి అని అనుకునే వాళ్ళకి సింపుల్ టెక్నిక్ చెప్తానండి. ఒక్క ఐదు రూపాయల నోటుతో మీ జీవితాన్ని మీరు మార్చేసుకోండి. ఒక్క ఐదు రూపాయల నోటుతో మీకు కావాల్సిన డబ్బుని మీరు అట్రాక్ట్ చేసుకోండి. ఒక్క ఐదు రూపాయల నోటుతో మీ ఇంట్లో ధన ప్రవాహాన్ని ఆకర్షించుకోండి. ఒక్క ఐదు రూపాయల నోటుతో మీ పర్సు చిరిగిపోయేంత డబ్బుతో ఇంటికి రండి. ఒక్క ఐదు రూపాయల నోటుతో మీ బ్యాంకు బ్యాలెన్స్ అమాంతంగా పెరిగిపోయేలా చేయండి. ఒక్క ఐదు రూపాయల నోటుతో ఎక్కడ ఉన్న డబ్బు కూడా అయస్కాంతానికి ఇనుము వచ్చి ఎలా అతుక్కుంటుందో అలా మిమ్మల్ని వచ్చి అతుక్కోవాలి. అలాంటి ఒక అద్భుతమైన ఒక టెక్నిక్ చెప్తానండి. ఎందుకంటే మీకు నిజంగా మీ దాకా ఈ వీడియో రీచ్ అయిందంటే యూనివర్స్ మీకోసమే పంపించిందని అర్థం చేసుకుని దాన్ని మీరు యూటిలైజ్ చేసుకోవటం మీ చేతుల్లో ఉంటుంది. ఇక ఐదు రూపాయల నోటుతో మేము ఏం చెయ్యాలి, ఎలా చెయ్యాలి, ఎప్పుడు చెయ్యాలి, ఏ విధంగా చెయ్యాలి అనుకుంటే మన ఛానల్ని ఫాలో అయిపోవాల్సిందే. మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా పూర్తిగా చూస్తేనే విషయం ఏంటనే అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అలాగే ఇన్నాళ్ళుగా కూడా మన ఛానల్కి మీ అభిమానాన్ని ఎలా తెలియజేశారు? వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, ఇక్కడ నుండి హైప్ కూడా చేసి మీ సపోర్ట్ అనేది నాకు అందిస్తారని ఆశిస్తున్నాను. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉంటారు, సరైనటువంటి రిజల్ట్ అనేది లేక. నాకు తెలిసిన వాళ్లకు కూడా ఎంతో మంది కష్టాలను దూరం చేశారు, ఎంతో మంది జీవితాల్లో వెలుగుని, హ్యాపీనెస్ని తీసుకువచ్చిన గురూజీ అండి. గురూజీ గారు శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి mobile number seven three eight six two four two four two five. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ప్రతిదీ కూడా ఫోను ద్వారా, పూజల ద్వారానే. నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఉన్న చోటనే కదలకుండా, మూడవ కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలను సైతం చిటికేసినంతలో పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు ఉన్నా, అపార్థాలు ఉన్నా, థర్డ్ పర్సన్ ఉన్నా, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్స్ అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఇక్కడే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే మీరు డబ్బుని ఆకర్షించాలి అన్నా, అనవసరపు ఖర్చుల్ని తగ్గించుకోవాలి అన్నా, మీకు రావాల్సిన డబ్బు మీకు వచ్చేలా చేసుకోవాలి అన్నా, డబ్బు పట్ల మీకున్న నెగిటివ్ ఎనర్జీని తొలగించుకోవాలి అనుకున్నా, మీ ఇంట్లో ధన ప్రవాహం మొదలవ్వాలి అని అనుకున్నా, మనీ ఫ్లో మొదలవ్వాలి అనుకున్నా, యూనివర్స్ మీకు హెల్ప్ చేయాలి అని అనుకున్నా, సింపుల్ టెక్నిక్ అండి. ఒక ఫైవ్ రూపీ నోటు ఉంటే చాలు. ఎంత సింపుల్ అంటే మీరే చూడండి, ఇక్కడ ప్రతిరోజు మీ పర్సు చిరిగిపోయేంత డబ్బు మీ దగ్గరికి వస్తుంది. మీరు డబ్బు కోసం వెళితే లేదు అన్న మాటే ఉండదు. మీ పర్సు నిండిపోయేంత డబ్బులు కట్టలతో మీరు ఇంటికి వస్తారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ కూడా. మీరు ఏం చెయ్యాలి? మీరు డబ్బుతో కనెక్షన్ తీసుకోవాలి. ముందు మీరు ఇలా కనెక్షన్ తీసుకున్నారంటే మీలో ఉన్న డబ్బు గురించి ఆ నెగిటివ్ థాట్స్ కానీ, నెగిటివ్ ఎనర్జీ కానీ, లో ఎనర్జీ కానీ అన్నీ కూడా పోతాయి. మీ ఎనర్జీ హై అవుతుంది. ఇక్కడ మనీ ఎనర్జీతో మీ ఎనర్జీ మ్యాచ్ అయిందంటే ఖచ్చితంగా మీరు డబ్బుని అట్రాక్ట్ చేస్తారు. అలాగే మీ మైండ్ మళ్ళీ కూడా మీకు రీకనెక్ట్ అవుతుంది. ఇంతవరకు ఏవైతే నెగిటివ్ థాట్స్తో మీరు ఉన్నారో అవన్నీ కూడా పోయి డబ్బు గురించి పాజిటివ్గా మంచి ఆలోచనలతో రీకనెక్ట్ అవుతుంది. మీరు అలా చేసుకున్నారు అంటే డబ్బుని మీరు ఈజీగా సులభంగా ఆకర్షించుకోవచ్చు. ఇక్కడ అపనమ్మకం ఉండకూడదు, ఖచ్చితంగా నమ్మకం ఉండాలి. జరిగింది, జరిగిపోయింది అన్న ఒక ఆలోచన ఉండాలి, అన్న ఒక థాట్ ఉండాలి, ఒక హ్యాపీనెస్ మనసులో ఫేస్లో ఉండాలి. మీరు ఏం చెయ్యాలి? మీకు ఇది ఒక వాలెట్ టెక్నిక్ అని చెప్తానండి. మీ పర్సులో లేడీస్ అయితే పర్సు, జెంట్స్ అయితే మీ వ్యాలెట్లో మీరు ఏం చెయ్యాలి? ఒక ఫైవ్ రూపీ నోట్ ఒకటి తీసుకోండి, లేదా యాభై రూపాయల నోట్ ఒకటి తీసుకోండి. దాని మీద మీరు ఒక మాట రాయాల్సి ఉంటుందండి. ఈ ఒక్క స్టేట్మెంటు కానీ మీరు రాసుకున్నారు, మీరు చెప్పుకుంటూ ఉన్నారు అంటే డబ్బుని ఏ విధంగా మీరు ఆకర్షిస్తారు అంటే డబ్బు రాకను చూసి, ఆ ధన ప్రవాహాన్ని చూసి మీరే ఆశ్చర్యపోతారు, అవాక్కైపోతారు. ఎంత చిన్న మాటకి ఎంత శక్తి ఉందా, ఎంత పవర్ ఉందా, మనం మనసు పెట్టి కోరితే యూనివర్స్ ఇంతలా మనకు హెల్ప్ చేస్తుందా అన్న ఒక ఆశ్చర్యానికి మీరు గురవుతారు. మీకు యాభై రూపాయల నోటు కానీ ఐదు రూపాయల నోటు కానీ తీసుకోండి. ఇక్కడ మనకు ఈ రౌండ్ ఒకటి ఉంటుంది, అక్కడ ఖాళీ ప్లేస్ ఉంటుంది. దాని మీద ఏం చేస్తారు, గ్రీన్ పెన్ కానీ బ్లూ పెన్ కానీ తీసుకోండి. దానితో నేను ఇక్కడ చెప్పినటువంటి ఈ మాట, ఈ స్టేట్మెంట్ ని రాయండి. ఏంటది? Money always stay with me, money always stay with me, money always stay with me. ఇంగ్లీష్లో ఇలా రాసుకోండి. తెలుగులో అయితే డబ్బు ఎప్పుడు నాతో ఉంటుంది, డబ్బు ఎప్పుడు నాతో ఉంటుంది, ఇలా రాసుకోండి. ఇంగ్లీష్లో రాసేవాళ్ళు అలా రాసుకోండి, తెలుగులో రాసేవాళ్ళు ఇలా రాసుకోండి. నేను స్క్రీన్ మీద ఇస్తాను ఎలా రాయాలి అని. ఇక ఆ తర్వాత మీరు ఏం చెయ్యాలి, ఈ నోటుని మీ పర్సులో పెట్టేసుకోండి, మీ వాలెట్లో పెట్టేసుకోండి. మీరు ఎప్పుడు పర్సుని యూజ్ చేసినా ఈ ఒక్క ఈ స్టేట్మెంట్ని, ఈ మాటని రిపీటెడ్గా చెప్పుకుంటూనే ఉండండి. డబ్బు నాతో ఎప్పుడూ ఉంటుంది, money always stay with me అని మీరు ఇలా రిపీటెడ్గా చెప్పుకుంటూనే ఉండండి. మీరు డబ్బులు పెట్టినప్పుడు చెప్పండి, డబ్బులు తీసినప్పుడు చెప్పండి, ఎవరికైనా ఇచ్చినప్పుడు చెప్పండి. మీరు మీ పర్సుని ఎప్పుడు ఎన్ని విధాలుగా బయటకు తీస్తారో పెడతారో, దాన్ని ఎప్పుడు యూజ్ చేస్తారో, ఈ మాట ఏంటంటే మాటే మంత్రంగా మారాలి. మీకు పర్సుని చూస్తే ఈ మాట గుర్తు రావాలి, డబ్బు నాతో ఎప్పుడూ ఉంటుంది, డబ్బు నాతో ఎప్పుడూ ఉంటుంది. ఇలా మీరు ఒక హార్ట్ఫుల్గా చెప్పండి, ఒక ఫీల్తో చెప్పండి. ఖచ్చితంగా మనీ అన్నది మీకు అట్రాక్ట్ అవుతుంది. మీరు ఇలా చెప్పటం వల్ల డబ్బుతో మీరు కనెక్షన్ తీసుకుంటారు, మీకు రావాల్సిన డబ్బు వస్తుంది, మీరు డబ్బుని ఆకర్షిస్తారు. అలాగే మీకు ఆపర్చునిటీస్ అన్నవి ఆకర్షిస్తారు. మనకు ఎప్పుడో ఆపర్చునిటీస్ని మనం ఆకర్షిస్తామో డబ్బు ఆ విధంగా వస్తుంది, మనీ ఫ్లో ఆ విధంగా ఉంటుంది. అనవసరపు ఖర్చులు, మెయిన్ అనవసరపు ఖర్చులు పూర్తిగా తగ్గిపోతాయి. ఒక్కొక్కసారి ఈ అనవసరపు ఖర్చులు మనల్ని ఎంత బాధపడతాయి అంటే, ఎంతో ఇష్టంగా సంపాదించుకుంటాం, ఆ సమయానికి ఏదో ఒక ఖర్చు వచ్చి డబ్బు ఖర్చు అయిపోయినప్పుడు మనసు బాధపడుతుంది చూడండి, గిలగిలా కొట్టేసుకుంటుంది. ఎంత నరకంగా ఉంటుంది అంటే, అంత కష్టపడి సంపాదిస్తాం, డబ్బులు అలా ఖర్చు అయిపోతుంటే అంత బాధపడతాం. అలా బాధపడకుండా, డబ్బు అనవసరంగా ఖర్చు అవ్వకుండా ఉండాలి. మీ డబ్బును మీరు పొదుపు చేసుకోవాలి, డబ్బును ఆకర్షించుకోవాలి, సంపాదన పెంచుకోవాలి అని అనుకునే వాళ్ళు, మనీతో కనెక్షన్ తీసుకోవాలి అని అనుకునే వాళ్ళు, మీరు మీరు ఏ పని చేసినా డబ్బు మీ పట్ల అట్రాక్ట్ అవ్వాలి, అయస్కాంతంలో వచ్చి మిమ్మల్ని అతుక్కుపోవాలి అంతే. అలా అతుక్కుపోవాలంటే ఈ ఒక్క మాటే మంత్రంగా చెప్పి చూడండి, మీ లైఫ్ ఎంత అద్భుతంగా మారుతుందో మీరే చూస్తారు. ఎన్నాళ్ళు చెయ్యాలి మీరు ఈ నోటుని? ఎన్ని రోజులు పెట్టుకోవాలి? నూట ఎనిమిది రోజులు, వన్ నాట్ ఎయిట్ డేస్ మీ పర్సులో ఉండేటట్టు చూసుకోండి. లేదంటే లైఫ్ లాంగ్ ఉంచేసుకోండి. మనీ ఫ్లో ఎవరికి వద్దు, ధన ప్రవాహం ఎవరికి వద్దు. ఆ ప్రవాహం ఒకసారి మొదలైందంటే ఇక ఆగదు, ఆపటం మీ వల్ల కానే కాదు. కాబట్టి ఆ నోటు అలా ఉంచేసుకోండి. మీ లైఫ్లో మీ లైఫ్ అన్నది ఎంతలా మారుతుంది రోజు రోజుకి అన్నది మీ కళ్ళారా మీరే చూస్తారు. చాలా సింపుల్, ఖర్చు లేని పని. తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా చెయ్యండి, మంచి లాభాలనైతే పొందండి. ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్ లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు పొలాలు భూములు బంగారం కూడా ఏవి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది. బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి, గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో, మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే హండ్రెడ్ కి థౌజండ్ పర్సెంట్ సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది. కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది. కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్లో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు. అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర టూ టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా. పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే హండ్రెడ్ పర్సెంట్ పని చేసుకుని ఇంటికి రావాలి. పని జరగలేదు అన్న మాటే ఉండదు. ఫ్యామిలీ ప్యాక్. ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు త్రీ చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, రెండు పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి? వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగ్ కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలియనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.